మొత్తానికి భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అయితే రేవంత్ పన్నిన వలలో వ్యూహంలో చిక్కుకొని గిలగిల కొట్టుకుంటున్నారు అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏ అంత సీన్ ఎక్కడిదిరా బాబు అని అంటే వాళ్ళంతా ఒక్కసారి కళ్ళు మూసుకొని నిశితంగా బాగా ఆలోచించరు, కొంత మెడిటేషన్ చేసినట్టు ఆలోచించరు. ఇక్కడ బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో తన్నులాటలు వాళ్ళకు వాళ్ళే వాళ్ళకు వాళ్ళే వాళ్ళ అవినీతికి సంబంధించిన విషయాలు బయట పెట్టడం, ఇదంతా చూస్తుంటే మీకేమైనా అనుమానం వస్తలేదా? ఇక్కడ కేసీఆర్ కడుపున రాక్షసి పుట్టింది, హరీష్ రావు గురించి మాట్లాడకపోతే కవితకు పొద్దు గడవదు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ఇక్కడ సంగారెడ్డి ఎమ్మెల్యే అనే కాదు, జనరల్గా కవితకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చాలా వరకు క్యాడర్ అంతా కూడా ఇక నువ్వు కేసీఆర్ బిడ్డ కాబట్టి బతికిపోతున్నావు, నువ్వు కల్వకుంట్ల అనే పేరుంది కాబట్టి బతికిపోతున్నావు, కేసీఆర్ లేకపోతే నువ్వెక్కడా అంటూ ఆమె ఆస్తుల చిట్టాను బయట పెడుతురు. గతంలో రేవంత్ రెడ్డితోటి దందా మొదలుపెట్టిందని, ఇంకా కొన్ని దందాలు ఉన్నాయని, నీకు ఎన్నికల్లో గెలవక ముందుకు బీఆర్ఎస్ పార్టీలోకి రాకముందుకు నీ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఆస్తులు ఎంత అని, నీ ఆస్తుల వల్లనే బీఆర్ఎస్ పార్టీ నష్టపోయిందని, ఇన్ని కోట్లు ఎట్లా కూడా పెట్టినావు కవిత అని బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతురు. అప్పుడు జనాలందరికీ ఒక క్లారిటీ వస్తుంది. దీనివల్ల మీరు మీరు తన్నుకు సావురి మమ్మల్ని ఎంటర్టైన్ చేయరు అన్నట్టుకుంది అటు కాంగ్రెస్ల పరిస్థితి, ప్రజల పరిస్థితి కూడా. వీళ్ళు తనుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళంతా. కవిత అవినీతి చిట్టా అంతా ఈ హరీష్ రావు అనుచరులు బయట పెడతారు. హరీష్ రావు అనే అవినీతి చిట్టా మొత్తం కవిత బయట పెడుతుంది. మొత్తంగా ఏం జరుగుతుంది? హరీష్ రావు అవినీతి చిట్టా, కవిత అవినీతి చిట్టా, మొత్తానికి ఓవరాల్గా వెరిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతి చేసింది అనే ఒక కంక్లూజన్కి అయితే ప్ర ప్రజలు వచ్చేసారు కదా. ఆ అంశాన్ని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకుపోగలిగింది కదా రేవంత్ రెడ్డి అయితే. ఇక చూడుర్రి వీళ్ళకి మరి ఈ రాజకీయ చాణక్యం ఎవరు నేర్పించిరో, వీళ్ళు ఎందుకు ఆగమవుతురో ఏదో భగవంతుడు కానీ కేసీఆర్ మౌనంగా ఉన్నంతసేపు ఉన్నంత టైంలో బీఆర్ఎస్ పార్టీ అతలాకుతలం అయిపోయింది. ఇంకొన్ని రోజులు అయితే దాని యొక్క ఊసే లేకుండా అవుతుంది. రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా అదేంది గడ్డి మొలవనియ్యా బిడ్డ అన్నట్టుగా గడ్డి కూడా మొలిచేటట్లేదు బీఆర్ఎస్ పార్టీ దానికి సంబంధించి. ఇక ఆ పార్టీ భవన్ మీద కూడా శ్రీశైలం యాదవ్ గట్టిగా అరుచుకున్నాడు. ఏంది ఇదో పీనుగులకు ఉంటానో ఏనుగులకు ఉంటానో అన్నట్టు, అది అదంతా ఏనుగులకు ఉంటుండే దాంట్లో ఈ బీఆర్ఎస్ పార్టీ భవన్ కట్టిరని. సో ఇక్కడ వీళ్ళు చాలామంది ఏమంటారు, శ్రీశైలం యాదవ్ని ఎట్లా ట్రోల్ చేస్తారంటే, ఏ గెలిచి నెల కూడా కాలేదు రౌడీజం మొదలుపెట్టినని. కాదు కాదు కాదు, మీరు రౌడీ రౌడీ అని అనడం వల్లనే మీరు అక్కడ నష్టపోయారు ఒకటి. రెండు, ఆయన పోయి బుల్డోజర్ పంపించి నీ పార్టీ ఆఫీస్ నేను కూలగొట్టాడు, కానీ కూలగొట్టినంత పని చేసిండు. అట్లా కలికలు అయిపోతున్నారు మీరంతా. ఏమైంది, మీ చరిత్రను మీరే తవ్వుకూరిగా. ఆయన రౌడీ అనడం ద్వారా కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండి కేసీఆర్ అభిమానించేటటువంటి నాయకుడు, కేసీఆర్ ఆర్థికంగా మిగతా అన్ని అంశాల్లో కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు సహాయం చేసినటువంటి శ్రీశైలం యాదవ్ను మీరు రౌడీ అనడం వల్ల మీరు ఎంత నష్టపోయారో మీ చరిత్ర అంతా ఇప్పుడైనా బయట పెట్టబట్టే.
అది దాన్ని ఏమంటారు, అగ్గితోటి నెత్తికొక్కున్నట్టు అయిపోయింది మీ పరిస్థితి. ఇప్పుడు కేటీఆర్ లగ్గానికి సాయంత్రం అయితే లగ్గం, పొద్దుగాల మీరు బుక్ చేసుకున్న ఫంక్షన్ హాల్కి తాళం వేసిరట, శ్రీశైలం యాదవ్ పోయి ఇడిపించిండు. కవిత లగ్గానికి సాయం చేసినట, మీ బాబు కేసీఆర్ తిరగడానికి ప్రచారం ఇచ్చిండట. ఇవన్నీ తప్పు. శ్రీశైల యాదవ్ మాకు ఏం చేయలేదు అని చెప్పేసి కేసీఆర్ తోటి చెప్పిస్తారా? మీకు దమ్ముందా? రాడు. కేసీఆర్ బయటకే రాడు, చెప్పడు. వాస్తవాలే అవి కాబట్టి సప్పుడు చేయడు. ఇక మీరు బయట వాళ్ళంతా గగ్గోలు పెట్టి ఎగిరి దుంకి ఇటు కవితను తిట్టి, ఇటు హరీష్ రావును వాళ్ళు తిట్టి, ఆఖరికి మళ్ళీ కవిత, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ అంతా ఒక్క దగ్గర మీటింగ్ పెట్టుకున్నాడు. మీరంతా ఏమైపోతారు బిడ్డ? అనవసరంగా అంగిళ్ళు చింపుకోకుర్రి, అనవసరంగా ఆగం కాకుర్రి. అదంతా ఒక ఫ్యామిలీ డ్రామా. ఆ డ్రామాలో మీరు వాడి ఆగం కాకుర్రి. ఏదేమైనా సరే ఫ్యామిలీ ఫ్యామిలీ డ్రామా కాకపోయినా వాళ్ళు సీరియస్గానే ముందుకు పోతున్నప్పటికి కూడా ఒకళ్ళు అవినీతిని ఒకళ్ళు బయట పెట్టుకొని ఓవరాల్గా మేమైతే అవినీతి చేసినాం బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు, ఓవరాల్గా మేమైతే సామాజిక న్యాయం చేయలేదు, ఓవరాల్గా మేమైతే దోపిడీకి పాల్పడ్డామని వాళ్ళకి వాళ్ళే బయట పెడుతురు. తెలంగాణ సమాజం అంతా ఇది ఆలోచించింది కనుకనే ఇక బీఆర్ఎస్ పార్టీ పుట్టగతులు లేకుండా అవుతుంది. దానికి వాళ్ళు ఎన్నడూ ఫుల్ స్టాప్ పెట్టుకుంటారు, అది వాళ్ళ విజ్ఞతకు, వాళ్ళ టాలెంట్, వాళ్ళ అంతర్గత వ్యవహారం కాబట్టి. ఇక హరీష్ రావు నిర్ణయం ఎలా ఉండబోతుంది, కేటీఆర్ నిర్ణయం ఎలా ఉండబోతుంది, దాని గురించి మరొకసారి చర్చ పెట్టుకుందాం. కానీ అండ్ కవితను తిట్టడానికి కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండా లేదా అని ఒక చర్చ నడుస్తుంది. కేసీఆర్ ఏం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉన్నాడు, కానీ హరీష్ రావు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుండు వాళ్ళ అనుచరులతో. ఇప్పుడు ఏమన్నా అయితే ఏ నేను తిట్టు నేను నేను తిట్టమనలేదు మామ, వాళ్ళ ఇక వాళ్ళ మెదక్ జిల్లాకు పోయి ఒరితే ఆ మెదక్ లోకుంటారా, ఆ సంగారెడ్డి లోకుంటారా, సంగారెడ్డి పోయి తిడితే అని చెప్పేసి ఇక వాళ్ళతో తిట్టిస్తున్నాడు. ఆయన తిట్టకుండా కవితను డైరెక్ట్గా హరీష్ రావు అనుచరులు అయితే టార్గెట్ చేస్తున్నటువంటి వాతావరణం అయితే చూస్తున్నాం. వెరసి అందరు దొంగలు అనే విషయం అయితే తెలంగాణ సమాజం ముందర వాళ్ళే పెట్టుకుంటారు. ఇది కేసీఆర్ కడుపులో రాక్షసు పుట్టిందని ఈయన అంటాడు, హరీష్ రావుకి ఆస్తులు ఎక్కడి, టెండర్ల వాల్యూ ఎట్లా పెరిగిందని కవిత అంటది. సో ఇప్పుడు మొత్తం నేను చెప్పిన కంక్లూజన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారులు ఉన్నంతసేపు కోట్లు కొల్లగొట్టిరు, అవినీతి చేసిరని అయితే మనం అంటున్న ముచ్చట కాదు, వాళ్ళు.